Kondapur గ్రామంలోని హుస్నాబాద్ మండలంలోని సిద్దిపేట జిల్లాలో ఉన్నాం. YD news channel. Next మీ పేరు సార్?
నా పేరు సతీష్ గొర్రెల సతీష్.
మీకు ఎన్ని ఎకరా ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
మాకు రెండున్నర ఎకరాలు ఉంది ఇక్కడ.
మీకు రైతు భరోసా వస్తుందా?
వస్తుంది కానీ ఈసారి చాలా లేట్గా వేసారు ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చేసింది. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జర తొందర వేసారు కానీ ఇప్పుడు చాలా లేట్ వేసారు. ఇప్పుడు మొన్న మొన్న పడ్డ రైతు బంధు మాకు మొన్న.
ఓకే. అప్పట్లో అయినోనికి కానోనికి రైతు భరోసా రైతు బంధు వేసేవాడు, ఇప్పుడు దున్నేవాడికే వేస్తున్నాడు.
అవును, అప్పుడు పది ఎకరాల వాళ్ళకు ఉన్న వాళ్ళకే వేసిండు, మనకు అంతగానో అవసరం లేదు. ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి వేస్తే బాగుంటుండే. ఇప్పుడు మేము ఇది నాలుగు ఎకరాలు కౌలు వేస్తున్నాము. అవి రైతు బంధు వాళ్ళు తీసుకోతున్నారు, మాకేమి ఇస్తున్నారు, మాకేం లేదు. మేము కౌలు రేట్ వాళ్ళు కౌలు పైసలు వేయాల్సి వస్తుంది. అట్లుంది ఇప్పుడు.
ఓకే. అయితే రేవంత్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది? రేవంత్ రెడ్డి గారి
చూస్తే బాగానే ఉంది. ఇప్పుడైతే రేషన్ కార్డులు అయితే మాకు మంచిగా ఇచ్చిండు, బాగానే ఉంది. కానీ ఈ రైతు భరోసా ఒకటే కొంచెం లేట్ చేసిండు. కానీ ఈ అక్కడ కూడా డబ్బులు చాలా ఇబ్బంది ఉందని చెప్తున్నారు గవర్నమెంట్ కూడా.
రైతు భరోసా ఒకటి. ఓకే,
దాని ప్రకారం మనకు వేసారు, లేట్గా వేసారు.
అంటున్నాయి కదా, వస్తున్నాయి.
వచ్చేది మొన్న.
సరే, ఇంకోటి ఏంది, సన్న బియ్యం ఎలా ఉన్నాయి?
సన్న బియ్యం బాగానే ఉన్నాయి, సన్న స్కీమ్ బాగానే ఉంది.
తిన తినడానికి
లేని వాళ్ళకు కూడా సన్న బియ్యం, దొడ్డు బియ్యం తినే వాళ్ళకు కూడా వాళ్ళకు కొంచెం సన్న బియ్యం ఇచ్చినందుకు వాళ్ళు బాగానే తింటున్నారు ఇప్పుడు. అది వీలుగానే ఉంది, బాగానే ఉంది అది.
తినేటందుకు వీలుగా ఉందా? ఈ ప్రభుత్వం అయితే పరిపాలనలో మీకైతే నచ్చిందా?
బాగా ఇప్పుడైతే నాకైతే రేషన్ కార్డు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎయిట్ ఇయర్స్ నుంచి నాకు రేషన్ కార్డు లేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అయితే మొన్న వచ్చింది కార్డు. ఎయిట్ ఇయర్స్ నుంచి నాకు కార్డు లేదు. పెళ్ళి నుంచి కార్డు చేస్తే ఇప్పుడు వచ్చింది నా కార్డు ఎయిట్ ఇయర్స్ నుంచి.